హలో అండి, welcome to Mee Radha channel. ఇవాళ సాటర్డే, సంతుకి నాకు ఇద్దరికి సెలవు. 9కి నిద్ర లేచాము. అసలు బెడ్ మీద నుంచి లెగబుద్ధి కాక ఇదిగోండి పావు తక్కువ 11 అయింది. ఇప్పుడే ఇంకా కంప్లీట్ గా బెడ్ అయితే వదిలేసాం. రూమ్ చూస్తున్నారా ఎంత మెస్సీ మెస్సీగా ఉందో. నిన్నైతే ఇక్కడ వర్షం పడింది, సో బట్టలు అయితే ఆరలేదన్నమాట, అందుకనే ఇంత మెస్సీగా ఉంది. నేనైతే క్లీనింగ్ చేస్తున్నా, మా అత్తమ్మ అయితే బట్టలు మడత పెట్టేశారు. వాళ్ళైతే చాలా లేజీగా ఉంది. ఇవాళ నాన్ ప్రొడక్టివ్ డే, ప్రొడక్టివ్ గా ఏది చేయలేదు. వంట కూడా మా అత్తమ్మే చేశారు. అలా డైలీ వ్లాగ్ తో పాటు part 2 of my love story చేద్దామని చెప్పేసి అనుకున్నాం నేను సంతు. అప్పుడే వాళ్ళ ఫ్రెండ్ వచ్చారు, స్విమ్మింగ్ కి వెళ్దాం అని చెప్పి సంతుని తీసుకెళ్లారు. ఆయన వచ్చే వరకైతే నేను ఆగలేను, అందుకనే నేనైతే అన్నం తినేసా. ఇంకా మా అత్తమ్మ అయితే ఇవాళ ఆలు అండ్ సోయాబీన్ కర్రీ వండారు. నిన్న నైట్ ఉన్న పప్పు అండ్ బెండకాయ ఫ్రై ఉంటే అది కూడా వేసుకొని తిన్నా నేను. బెండకాయ ఫ్రై అంటే నాకు ఎంత ప్రాణమో అసలు. స్లోగా ఫ్లేవర్ ని ఎంజాయ్ చేస్తూ అయితే తింటున్నా నేను. అప్పటికి టైం అయితే అరౌండ్ 12 అవుతుంది. అలా అయితే హెడ్ బాత్ చేయాలి, సంతు ఎప్పుడు వస్తారా అని చెప్పి వెయిట్ చేస్తున్నా. అందుకే దాకా రైసే తింటున్నా కదా, ఇప్పుడైతే దోశ తినాలనిపించింది. 2 గ్లాసులు మినపగుళ్ళు తీసుకొని కొంచెం మెంతులేసా. నెక్స్ట్ 4 గ్లాసెస్ ఆఫ్ రేషన్ బియ్యం అయితే నేను నానబెట్టుకున్నా. సంతుకు చెప్పా వచ్చేటప్పుడు చనాదాలు తీసుకురమ్మని. యాక్చువల్లీ నేను ఒక యూట్యూబ్ వీడియోలో చూసా, చనాదాలు కూడా కొంచెం వేస్తే దోశకి మంచి కలర్ వచ్చిందంట, అందుకనే చనాదాలు యూస్ చేసా. ఇంట్లో అయిపోతే సంతు వచ్చేటప్పుడు అయితే తీసుకొచ్చారు. దాంతో పాటు ఈవినింగ్ పర్ఫెక్ట్ శాండ్విచ్ చేద్దామని చెప్పి అయితే సంతుని బ్రెడ్ అవి తీసుకురమ్మన్నా.
पकड़ो, मैं सब
कितना घटिया स्मेल आ रहा है तुमसे।
लेके आया, सब लेके आया। ये आपका ब्रेड, ये आपका लेस पैकेट।
तो आज आप बना रहे हैं ना सैंडविच?
स्विमिंग करके आया हूँ। देखो मैं स्विमिंग कैसे करी, देखो पहले मैं वीडियो बनाया हूँ, वैसे बनाता नहीं हूँ, वीडियो दिखा तुमको।
వాళ్ళ శాండ్విచ్ చేద్దాం, శాండ్విచ్ చేసేద్దాం ఇవాళ. కొంచెం మంచిగా ఆలు ప్యాటీ అవన్నీ వేసి వాళ్ళు మంచిగా చేద్దాం శాండ్విచ్. ఓకేనా?
हाँ, not okay, okay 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 okay, sorry sorry sorry, this time okay, it's a language barrier.
ఓకేనా? Not okay. ఫిర్ మత్ కా మత్ కా మత్ కా. Santu Swimming వెళ్ళొచ్చాడమ్మా. స్విమ్మింగ్కి వెళ్ళాడు కదా, ఆ వీడియోస్ చూపిస్తున్నారు. వీడియోలో జంప్ చేయడం ఒక్కటే కనబడుతుంది, ఎందుకంటే నీటి లోపల నుండి ఈదుతున్నారు. ఇవాళ లేజీ డే. సంతుకి సెలవున్న రోజు అప్పుడల్లా లేజీ డే అనమాట. యూట్యూబ్ వీడియోస్ చేయడం, యూట్యూబ్ వీడియోస్ చేయాలి, బయటకు వెళ్ళడం, తినడం, తిరగడం అదే ఉంటుంది.
तुम खा लो। ఇలా తినిపిస్తే బండగా అవ్వకుండా ఏమవుతాయి చెప్పండి? అది ఇంకా ఏం మింగలేదు. సో అదనమాట ఇవాళ ప్రొడక్టివ్ డే ఏమి ఉండదు.
హ్యాండ్కి అయితే కట్టుంది కాబట్టి ఇవాళ హెడ్ వాష్ సంతూనే చేపించారు. నెక్స్ట్ వాళ్ళ ఫ్రెండ్ వస్తే బయటకు వెళ్ళారు. 2 అవర్స్ లో వస్తా అని చెప్పి 3 అవర్స్ కి వచ్చారు. నేను హోమ్ టూర్ చేయండి ఇందుకే. మా ఇంట్లో ఉన్న యంగ్ జనరేషన్ కి అయితే ఇంట్లో ఓన్లీ నెసెసిటీ ఉన్న సామాన్లే ఉండాలి, స్పేషియస్ గా ఉండాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. మా అత్తమ్మ మావయ్య ఏమో ఇంత మంచిగా ఉంటే ఎందుకు పడేయడం అని చెప్పి పడేయనివ్వరు అనమాట. మా డాబా అంతా అందుకే పాత సామాన్లతో నిండిపోయింది. అసలు పడేయడానికి మనసే రాదు మా అత్తమ్మ వాళ్ళకేమో. మా అత్తమ్మ ప్రెసెంట్ అయితే డాబా మీద ఉన్న అన్ని ప్లాస్టిక్ సామాన్లు అయితే ఒక పక్కన పెడుతుంది. కొత్త సామాన్లు ఆయన వస్తే ఇచ్చేద్దాం అని చెప్పేసి. పైన అయితే చాలా చెక్కలు ఉన్నాయన్నమాట. అవి అమ్మేసేయమంటే లేదు, నేను చలికాలంలో వంట చేస్తా అని చెప్పి మా అత్తమ్మ అయితే అసలు అవి అమ్మనివ్వట్లేదు. చూడాలి ఎప్పుడు ఖాళీ చేస్తారో ఏంటో. నెక్స్ట్ అయితే సంతు వాళ్ళ చెల్లి అండ్ తమ్ముడు వచ్చి అయితే మూవీ పెట్టుకున్నారు. ఈ లోపు మా అత్తమ్మ కూడా చూస్తుంది. ఈ మూవీ అంటే నాకు భలే ఇష్టం. ఫస్ట్ టైం మేము పంజాబ్ లో ఉన్నప్పుడు నాకు ఈ మూవీ చూపించారు సంతు.
Hello hello friends.
बीच में ना ब्लैक ब्लैक ऐसे मार दूंगा।
Hello hello hello.
ఇప్పటిదాకా స్టోరీ అయితే బానే ఉంది కదా. ఈవినింగ్ 7 అవుతుంది. మళ్ళీ వాళ్ళ ఫ్రెండ్స్ నుండి కాల్ వచ్చింది, సందు చివరి దగ్గర ఉన్నాము రా అని చెప్పేసి. నాకైతే భలే కోపం వచ్చింది. అన్నది ఒక్కరోజే అటు ఇటు పొద్దున్న నుంచి తిరుగుతున్నారని చెప్పి నేను కోపడ్డా అనమాట. కోపం రాగానే ఇంకా నేను అలక ఫేస్ పెట్టేసి అసలు ఏం చెప్పినా నేను మాట్లాడను అనమాట, సమాధానం కూడా ఇవ్వను. సంతు ఏమో నేను ఇదంతా కావాలని చేస్తున్నానా, అన్ఎక్స్పెక్టెడ్ గా ఇలా అవుతుంది, వాళ్ళు వస్తా అంటే నేను వద్దని ఎలా చెప్పను అని చెప్పేసి నన్ను బుజ్జగించడానికి చాలాసేపు ట్రై చేశారు. అని మనం వింటామా, అసలు వినం కదా. నేను అదే టైంలో పర్ఫెక్ట్ గా శాండ్విచ్ చేద్దామని అయితే ప్రాసెస్ స్టార్ట్ చేసా. అదే వీడియో తీస్తున్నా. ఇంతకీ ప్రాసెస్ చూస్తున్నారు కదా. ఫస్ట్ అయితే నేను ఆలూని ఉడకబెట్టి అందులో ఉప్పు, కారం, ధనియా పౌడర్ అండ్ కొంచెం ఆయిల్ వేసి అయితే ప్యాటీస్ లా చేసి బ్రెడ్ క్రమ్స్ తో అయితే ఆ ప్యాటీస్ ని కోట్ చేసి ప్యాన్ మీద ఫ్రై చేశాను. ఇదంతా సిమ్ లో పెట్టుకొని చేసుకోవాలి కదా. నేనైతే మూత పెట్టి ఫోన్ తీసుకొని అలా చూస్తూ ఉన్నా. ఇంకా మనం మాట వినట్లేదని చెప్పి సంతు కోపం వచ్చి ఇసురుగా రింగ్ లైట్ అయితే చేత్తో తోసేశారు. అదేమో ఇరిగిపోయింది. ఇంకా నాకైతే ఫుల్ కోపం వచ్చింది కానీ ఇంకా నేను ఏమనలా, సైలెంట్ అయిపోయా. తర్వాత అది ఫిక్స్ చేయడానికి ట్రై చేసా, బట్ అది లైట్ అయితే వెలగట్లేదు. ఇక్కడ చూసినట్టయితే నా దగ్గర ఇంకా రింగ్ లైట్ లేదుగా, కింద ఫోన్ పెట్టి తీస్తున్నా, బట్ క్లారిటీ అంత బాగాలేదు, ఎందుకంటే లైటింగ్ ఎక్కువ లేదు కదా అందుకని. ప్రెసెంట్ అయితే ఇద్దరం మౌన వ్రతంలో ఉన్నాం. ఇంకా నాకు వ్లాగ్ తీయాలన్న ఇంట్రెస్ట్ కూడా లేదు. బై the way, ఈసారి నేను దోశ బ్యాటర్ అయితే కోల్డ్ వాటర్ వేసి గ్రైండ్ చేస్తున్నా, చూద్దాం ఎలా వస్తుందో ఈసారి. ఇదిగోండి, ఇది దీని పరిస్థితి. దీన్నైతే నేను లాస్ట్ ఇయర్ మేలో కొన్నా. ఇంకా నేనైతే వంట చేసేసి అన్నం తినేసి అయితే పడుకుండిపోయా.